నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో సింహాచలంలో ఈరోజు చందనోత్సవం సందర్భంగా గోడ కూలి 8 మంది మృతి చెందిన సంగతి తెలిసిందే. మరి ఈ మృతి పట్ల హోంమంత్రి అనితతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడ ఏం జరిగింది తెలుసుకుని వారికి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. ఇదిలా ఉంటే వైసీపీకి చెందిన లక్ష్మీపార్వతి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP Spokesperson Suryadevara Latha గారు. నమస్తే మేడం.
నమస్తే.
లక్ష్మీపార్వతి గారు, ఆమె ఎప్పుడూ కూడా నిత్యం ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉంటారు మేడం. మరి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అదేవిధంగా దేవుళ్ళను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. సో అందుకే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలే జరుగుతాయి. ప్రధానంగా ఆమె ఆరోపించేది ఇదే. ఇందులో వాస్తవం ఉందా? అసలు ఆమె వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
లక్ష్మీపార్వతి విషయానికి తీసుకుంటే ఆవిడ ఏం మాట్లాడుతుందో ఏంటి అనేది తలా తోక లేకుండా మాట్లాడుతుంది. ఆవిడ ఉద్దేశం ఏ విధంగా ఉందంటే, ఒకటి చిత్ర పరిశ్రమని కించపరిచినట్టు మాట్లాడుతుంది. ఇంకొకటి సినిమా వాళ్ళని చులకనగా మాట్లాడింది, అందుకని చెప్తున్నా. ఇంకొకటి గతంలో కళ్ళు మూసుకుందా, గతంలో ఏం చేసింది, ఈ రెండు టాపిక్స్ తీసుకుంటే ఆవిడ ఒక కళాకారిణిగా, హార్మోని పెట్టి వాయించినప్పుడు ఆవిడ కూడా ఒక కళాకారిణే కదా. సో ఆవిడ ముందు పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరైతే ఆవిడ ముందు మొగుడు ఆయన భర్త ఉన్నాడో ఆయన ఎవరు, హరికథ ఇదే కదా, ఆయన కూడా ఒక కళాకారులే కదా. సో ఏదైతే ఎన్టీఆర్ గారి దగ్గర చేరిందో ఈవిడ, సో ఆయన సొమ్ముతోనేగా బతుకుతుంది ఇప్పటి వరకు. నేను ఆయన భార్యనని ఈవిడ చెప్పుకుంటుంది, ప్రజలు ఎవరు ఆమోదించట్లేదు లేండి, అది ఆవిడ చెప్పుకోవటానికైతే అవకాశం ఉంది. ఆ విధంగా చెప్పుకున్నప్పుడు సో ఆయన సొమ్ముతో బతుకుతుందిగా ఇక్కడ. సో ఆవిడ ఫస్ట్ నుంచి కూడా కళాకారుల సొమ్ముతోనే బతుకుతుంది, కళాకారులుగానే ఆవిడకి గుర్తింపు ఉండింది. అంటే అట్లాంటి ఆవిడ ఈ రోజున నువ్వు సినిమా వాళ్ళని కించపరిచి మాట్లాడతావా? ఎవరు సినిమా వాళ్ళు అక్కడ? బాబుగారు అంటే సినిమా డ్రామాలు చేస్తారంట, సినిమా డ్రామాలు చేస్తారంట. నోటికి అద్దు అదుపు లేకుండా నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడితే ప్రజలు బుద్ధి చెప్తారు. ఇంకా తిరగబడే రోజులు దగ్గరలో ఉంది లక్ష్మీపార్వతికి. అరే సిగ్గుందా ఆవిడకి? అంటే గత 5 ఏళ్ళుగా హిందూ టెంపుల్స్ని ఏ రకంగా వీళ్ళు చేశారు అంటే, రథాలను తగలబెట్టలేదా? రథాలు తగలబెట్టారు, విగ్రహాల్ని ధ్వంసం చేశారు, తిరుపతి లడ్డులో కల్తీ చేశారు. ఈవిడ ఇన్ని నీతులు చెప్తుంది కదా.
మేడం, ఇక్కడ ఇంకొకటి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారే చేపించి అలా అవాస్తవంగా ఆయన ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇటువంటి జరిగాయని. ఏంటి మేడం?
ఆహా, అప్పుడు గాడిదలు కాస్తున్నారా వీళ్ళు? వీళ్ళేగా అధికారంలో ఉన్నారు, గాడిదలు కాస్తున్నారా వీళ్ళు?
ఎందుకు పట్టుకోలేదు? తెలీదా? నిరూపించవచ్చుగా. అంటే నోటికి మాట వస్తే ఎంత మాట అంత మాట్లాడేసేస్తే అయిపోద్దా? నిరూపించాల్సిన బాధ్యత అనేది ఒకటి ఉంటుంది కదా. తప్పు చేసినారని చెప్తున్నారు, చెప్పినప్పుడు దాని రుజువులేంటి? రుజువులు చూపెట్టాల్సిన బాధ్యత ఉంది కదా. ఏ ఆ రోజు ఏం చేస్తున్నావు? ఈరోజు నోరు ఉంది కదా అని ఈరోజు ఇప్పుడు మాట్లాడుతున్నావు ఇవి అంటే ఏంటంటే వాళ్ళు చేసిన వైఫల్యాలన్నీ కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రోజున ఈ నిందేస్తుంది. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? 5 ఏళ్ళు ఏం చేసావు? 5 ఏళ్ళు ఏదైనా తప్పు చేస్తున్నారు అని అనుకున్నప్పుడు, వాళ్ళది తప్పు లేదనుకున్నప్పుడు అప్పుడే మాట్లాడేవాళ్ళు కదా. వాళ్ళు అప్పుడు మాట్లాడలేదు కదా. అంటే ఈ రోజున మాట్లాడుతున్నావంటే నింద తోసేసేయాలి. అరే అసలు ఆవిడ ఒక మనిషేనా? ఎవరి పేరు చెప్పుకుని నువ్వు ఈ సమాజంలో బతుకుతున్నావో ఆయన్ని అవమానించిన రోజు కూడా నువ్వు ఇచ్చేయలేదు. ఎందుకంటే ఎన్టీఆర్ గారి విగ్రహాలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న 5 సంవత్సరాలు కూడా ఎక్కడ ఎన్ని రకాలుగా ధ్వంసం చేశారు? చేతులు ఇరగ్గొట్టారు, విగ్రహాలు పగలగొట్టేసేశారు, దాని మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. హెల్త్ యూనివర్సిటీ పేరు ఉంటే కూడా ఆ పేరును కూడా మార్చేశారు.
ఎగ్జాక్ట్గా మేడం, ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు ఎప్పుడు కూడా చెప్తారు నాకు ఎన్టీఆర్ గారు అంటే చాలా ప్రేమ, ఆయన అంటే గౌరవం అంటూ అంటారు కదా. మరి ఎన్టీఆర్ గారి పేరు మార్చినప్పుడు ఎందుకని స్పందించలేదు ఆమె?
అంటే ఎన్టీఆర్ గారి పేరు అడ్డం పెట్టుకొని బతుకుతున్న వాళ్ళు వీళ్ళంతా. ఆయనకి అవమానం జరిగితేనో ఆయన ఇది చేస్తేనో అప్పుడు గుర్తురారు వీళ్ళకి. అదొక ఆవిడ ఒక మనిషేనా? మనిషిగా గుర్తించడానికి విలువలు ఉన్న వ్యక్తేనా ఆవిడ? అరే ఎవరి పేరు చెప్పుకొని నువ్వు ఈ సమాజంలో అడ్డం పెట్టుకొని బతుకుతున్నావో ఆయనకు అవమానం జరిగిన రోజు ఎందుకు మాట్లాడలేదు? అన్నా క్యాంటీన్లు అన్నా అనే పేరు ఎన్టీఆర్ గారి పేరు ఉందని చెప్పి అన్నా క్యాంటీన్లు తీసేస్తే కూడా ఊరుకున్నావుగా. మనం చూసాం, ఇది లిటరల్గా విన్నదే కదా, ఫేస్బుక్లో అంతా కూడా ఒక టైంలో ట్రోల్ అయినట్టువే ఇవి. ఎన్టీఆర్ గారి విగ్రహాలు ధ్వంసం చేస్తా ఉంటే మీరు ఎందుకు అడగలేదు అని చెప్పి ఒకళ్ళు ఫోన్ చేస్తే, ఒక అభిమాని ఫోన్ చేసి అడిగితే వాళ్ళని బూతులు తిట్టింది. ఈమె బూతుల పంచాంగం అంతా అప్పుడే బయటపడింది. ఈమెకి ఎంత పెద్ద చరిత్ర ఉందో ఈమె బూతుల్లో అనేది. ఎంత డిప్లొమా అంటే డిప్లొమా ఆ పార్టీలో చేర్చుకోవటానికి కూడా అదొక అవకాశమే. ఈవిడ పెద్ద డిప్లొమా తీసుకున్న వ్యక్తిగానే ఉంది, అందుకే వాళ్ళకి ఆ పార్టీలో అవకాశం వచ్చింది వైసీపీలో. సో ఈవిడ ఏ రకంగా అలాంటి మాటలు అంటే గుళ్ళు గురించి మాట్లాడే అర్హత ఉన్న వ్యక్తేనా ఈవిడ? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే హిందువుల మనోభావాలకి విలువిచ్చాడా? తిరుపతికి వెళ్ళినప్పుడు సతీ సమేతంగా వెళ్ళాడా? ఆ వెళ్ళకపోగా ఇంటి దగ్గర సెటిలేసుకోలేదా? సో ఆయన మీద క్రిస్టియన్ ముద్ర వేశారు అని అంటున్నారు. ఆయన ఆయన మతం అదే కదా, ఎవరు ముద్ర వేస్తారు?
ఆయనే కూడా చెప్పుకున్నారు కదా మేడం, నేను బైబిల్ చదువుతాను, నాలుగు గోడల మధ్యలో బైబిల్ చదువుతాను అని చెప్పి. అయినా
ఇప్పుడు ముద్ర వేయటం అనేది కాదు కదా, ఆయన మతం అదే కదా, ఆయనే వాళ్ళు చెప్పుకుంటారు కదా, వాళ్ళు క్రిస్టియన్సే కదా. ముద్ర వేశారని అంటారు ఏంటి? క్రిస్టియన్ ముద్ర వేయటం ఏంటి?
అది తప్పు కదా. ఆయన ఏమైనా హిందువుగా ఉంటే ముద్ర వేశారు అని అంటాం తప్పుగా ఉంటుంది. ఆయన వాళ్ళ రాజారెడ్డి గారి దగ్గర నుంచి కూడా వాళ్ళు అదే మతాన్ని ఆచరించినప్పుడు ముద్ర వేశారని మాట్లాడటం ఏంటి? దిమాకుండి మాట్లాడుతుందా లక్ష్మీపార్వతి? మాట్లాడేటప్పుడు మాట మాటకి ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అని మాట్లాడు, అంతే కదా. నోరుంది కదా అని బాబుగారి మీద ఎగిసి మాట్లాడావనుకోండి, ప్రజలు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా ఆడాళ్ళు తరిం తరిం కొట్టే రోజు వచ్చేస్తుంది లక్ష్మీపార్వతిని. ఆ విలువ ఇస్తున్నారు. ఏదైతే అన్న ఎన్టీఆర్ గారి పేరు చెప్పుకొని ఇన్ని రోజులు బతుకుతున్నావు, అది కూడా లేకుండా చేసుకునే రోజులు దగ్గరకు వచ్చేస్తుంది లక్ష్మీపార్వతికి. ఇంకొక రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే వాస్తవాలు మాట్లాడగలిగితే మాట్లాడు. నువ్వు ఉన్న 5 ఏళ్ళు నా ఎన్టీఆర్ గారికి ఎన్ని రకాల అవమానాలు జరిగింది, ఆయన పేరు ఉచ్చరించటానికి కూడా నీకు అర్హత లేని మనిషి నువ్వు. అలాంటి ఆవిడ నువ్వు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తావు, తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి అనేది. ఇంకొకసారి ఇలాంటి మాటలు అవాకులు చెవాకులు పేలావనుకోండి, ఎవ్వరూ కూడా సహించేటట్లేరు. నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆ 5 ఏళ్ళు ఏం చేశావు? హిందువులకి ఎంతమందికి అన్యాయం జరిగింది? ఈ రోజున హిందూ మతం గురించి మాట్లాడే ఇది నీకుందా? ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడే అర్హత నీకుందా? అసలు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడే అర్హత లేని వ్యక్తి ఆవిడ. అది ప్రజలందరూ కొట్టుకుంటున్నారు, ఈవిడికి ఏమి అర్హత ఉంది, ఈవిని చీదరించుకుంటున్నారు. ఈవిడ గురించి మాట్లాడితే దీనిలో డ్రైనేజ్ మీద వాటర్ మీద నీళ్ళు వేస్తే అది ఎట్లా చిందుతుంది అన్నట్టు అట్లాంటి డ్రైనేజ్ లాంటిది ఆవిడ. ఆవిడ నోరే అట్లాంటిది. సో దానికోసమే ఆవిడ ఏ లెగ్గు ఎక్కడ పెట్టినా వాళ్ళ మటాషే. ఎందుకంటే మనం ఆవిడ ఎన్టీఆర్ గారి జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచే చూసాం, ఎలాంటి ఈ స్థాయిలో ఉండాల్సిన వ్యక్తిని ఏ రకంగా పతనం చేసింది అనేది మనకు తెలిసిందే. చరిత్ర తీసుకుంటే ఆవిడ మూలానే పతనం అయ్యారు, ఇవన్నీ తెలుస్తున్నాయి కదా. ఈ రోజున ఏది మాట్లాడాలన్నా ఏదైనా ఒక వాస్తవాలు అనేది ఉండాలి. ఏదో ఒకటి మాట్లాడాం కదా, నేను నెల రోజులు ఏం మాట్లాడలేదు, రెండో నెల వచ్చి నేను మాట్లాడాలి ఏదో ఒకటి అని అంటే దెబ్బలు తింటుంది.
ఇంకొకటి మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ సంఘటనలు జరిగినా, అది ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, లేదంటే దురదృష్టకరమైన సంఘటనలు కానివ్వండి, లైక్ సింహాచలం ఘటనలు కానివ్వండి, ఇటువంటి అడ్డు పెట్టుకుని అన్నీ కూడా రాజకీయం చెయ్యడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, ఇది ప్రకృతి విపత్తు సింహాచల ఘటన, కానీ దాన్ని ఎందుకు ఈ రకంగా ఆపాదిస్తున్నారో తెలియట్లే వాళ్ళకి. అంటే లక్ష్మీపార్వతే కాదు, వీళ్ళు పేడ్ ఆర్టిస్ట్లే, ఓ ప్రెస్ మీట్కి ఇంత తీసుకుంటుందేమో ఈవిడ అలాంటి వాళ్ళు. సరే, అది ప్రకృతి విపత్తా లేకుంటే అక్కడ వాంటెడ్లీ ఏదైనా మానవ తప్పిదం ఉంటే ఖచ్చితంగా అడగాల్సిన రైట్ ఎవరికైనా ఉంటుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసుకుంటే అన్ని మానవ తప్పిదాలే జరిగేది. సో ఎక్కడ ప్రకృతి విపత్తు జరిగితే ఎవరిని కూడా ఏమీ అనటానికి లేదు. సరే, ఒక్కొక్కసారి కరోనా టైం జరిగినప్పుడు ప్రకృతి విపత్తులో కూడా మానవ తప్పిదాలు చేశారు. గ్యాస్ ఇది ఏంటంటే ఆక్సిజన్ లాంటివి లేకుండా చేయటమే కానివ్వండి, మాస్కులు అడిగిన పాపానికి చంపడమే కానివ్వండి, ఇట్లాంటివన్నీ జరిగాయి కదా.
ఇవన్నీ అది ప్రకృతి విపత్తులో ఏదైనా ప్రజలకు చేయాల్సిన సహాయం గురించి అర్థించితే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి కూడా చేశారు. అది వేరు. అట్లాంటి విషయాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజున వైసీపీ గవర్నమెంట్. సో అవన్నీ తెలిసి కూడా నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు అని అంటే ఈవిడకి ఎట్లా అనిపిస్తుందంటే, ఈ రోజున టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది డైజెషన్ చేసుకోలేకపోతుంది. సో డైజెషన్ కాకపోతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాల్లో ఉన్నారు అంటే వైసీపీ గవర్నమెంట్, వైసీపీ ఏదైతే ఉందో 11 స్థానాల్లో ఉంది. రేపు ఫ్యూచర్ ఉంటుందో ఉండదో అదన్నీ అక్కసు ఎల్లగక్కుతూ ఉంది. నేను అనేది ఏంటంటే ఈవిడ మాట్లాడే మాటలు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గరకు ఉన్నాయి. నేను ఇప్పుడు ఇంతకుముందు కూడా అనేది దెబ్బలు పడతాయి ఈవిడకని అన్నది ఏంటంటే ప్రజలు దెబ్బలు కొట్టే రోజులు వచ్చేసాయి. ఎందుకంటే ఎక్కువ రోజులు సహించలేరమ్మా ఇలాంటి మాటలు. ఎప్పుడో ఒక చోట ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టాల్సి వస్తుంది. ఆ ప్రజలు బుద్ధి చెప్పే రోజు వచ్చేసింది ఈవిడికి. అలాంటి రోజుల కోసం ఈవిడ వెయిట్ చేస్తుందా తెలియట్లేదు. ఇప్పటి వరకు కూడా ఒక ఎవరి గురించి మాట్లాడినా కూడా ఒక విలువ ఏదో ఏదో పోనీ ఆ న్యూసెన్స్ అన్నట్టు పట్టించుకోకుండా ఉన్నారు. మళ్ళా మళ్ళా తిప్పి తిప్పి ఇదే కానీ చేస్తూ ఉంటే దాని తగ్గాల దాని ఒక ఆవిడకి సమాధానం చెప్పేవాళ్ళు ఉండే ఉంటారు. ఎవరు మనోభావాలైనా ఒకటేగా. నువ్వు లేనిపోని నిందలు మోపితే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు? సో నువ్వు మాట్లాడడానికి ఆధారాలు ఉండాలి, మాట్లాడాలి, చెప్పగలగాలి. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో హిందువుగా ఉంటే ఆయన క్రిస్టియన్ మతం ఆపాదించేశారని చెప్పి మాట్లాడుతుందంటే ఆవిడంత తెలివి తక్కువది, బుద్ధి లేనిది ఎవరూ లేరని అనిపిస్తుంది.
మరి మొత్తానికి లక్ష్మీపార్వతి పదే పదే ఇటువంటి విమర్శలు చేస్తుంటే ఎవరు సహించలేరని మరి ఆమెకి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి మేడం చెప్తున్నారు.
నమస్తే.